హలో అండి, ఈరోజు వీడియోలో ఆరకాకరపాదు గురించి కొన్ని టిప్స్ తెలుసుకుంటూ ఆరకాకరకాయలను అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. ఎట్టకేలకు మన టెర్రస్ గార్డెన్ లో ఆరకాకరకాయలను అయితే పండించేశాను. గత 3 సంవత్సరాలుగా వరుసనే పెట్టుకుంటూ వచ్చాను అనమాట విత్తనాలు. అంటే ఫస్ట్ ఇయర్ లో ఆరకాకరపాదుకి సంబంధించిన విత్తనాలు పెట్టాను. నల్లగా మిరియాల్లా ఉంటాయి అనమాట ఆరకాకరపాదు విత్తనాలు. ఆ విత్తనాలు పెట్టినప్పుడు అవి జర్మినేట్ అయ్యి మొలకలు వచ్చి చక్కగా తీగలు అవి పాకిన తర్వాత అన్ని కూడా ఒక 5-6 తీగల వరకు బాగా వచ్చాయి. 5-6 తీగలు కూడా 5-6 మొక్కలు కూడా మగపాదుకు సంబంధించినవే వచ్చాయి అనమాట. ఆరకాకరపాదుని పెంచుకోవటానికి మనకి ఆడ మగ అని 2 రకాల పాదులు ఉంటేనే కాయలు అనేవి రెడీ అవుతాయి అనమాట. సో ఫస్ట్ ఇయర్ అలా వేస్ట్ అయిపోయింది. అన్ని ఆడపాదులు సారీ అన్ని మగపాదులే వచ్చేసరికి ఇంకా ఆడపాదు లేక కాయలు అనేవి రెడీ అవ్వలేదు అనమాట. ఆ సంవత్సరం అలా వేస్ట్ అయిపోయింది అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఏంటంటే ఈ పాదు తీగలు అయితే మాత్రం చాలా హెల్దీగా పెరిగాయి అనమాట. పెరిగి లోపల దుంపలు అనేవి రెడీ అయ్యాయి ఫస్ట్ సంవత్సరంలో. ఆ దుంపల్ని కలెక్ట్ చేసి నేను ఒక కంటైనర్ లో పెట్టి కొంచెం మట్టి కప్పేసి ఉంచాను. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ సీజన్ వచ్చేసరికి మళ్ళీ ఆ దుంపల నుంచి కొత్త తీగలు రావటం స్టార్ట్ అయింది అనమాట. సో అవి ఖచ్చితంగా మగ దుంపలే అని నాకు అర్థమైంది. ఈసారి ఏంటంటే ఆడదుంప కావాలి కదా, విత్తనాలు పెడితే మళ్ళీ అవి మగవవుతాయో ఆడవవుతాయో తెలియదు కాబట్టి మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది కాబట్టి నాకు తెలిసిన ఆంటీ గారు ఆడపాదికి సంబంధించిన దుంప ఉంది అని ఇస్తానంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చి వేసాను అనమాట. ఆ దుంపని తెచ్చి వేసేటప్పుడు కూడా నేను వీడియో పోస్ట్ చేశాను. అయితే ఆ సంవత్సరం అయితే ఆడపాతికి సంబంధించిన ఆ దుంప నుంచి కూడా తీగలు వచ్చి చక్కగా హెల్దీగా పెరిగిందండి. కానీ పూత పింద స్టార్ట్ అవుతుంది అనే టైంకి బాగా పెస్ట్ అటాక్ అయ్యి ఇంకా ఆ తుఫాను టైంలో ఇంకా దానికి ఏమైనా పెస్టిసైడ్స్ ఏమైనా ఆర్గానిక్ గా తయారు చేసుకుని స్ప్రేలు చేయడానికి కూడా అప్పుడు అవకాశం లేదు. ఇంకా బాగా పెస్ట్ అటాక్ అయ్యి ఆ పాద అనేది అన్హెల్దీగా మారిపోయింది అనమాట. అలా సెకండ్ ఇయర్ కూడా ఫెయిల్ అయ్యానండి. చాలా డిసప్పాయింట్ అయ్యాను. కానీ ఏంటంటే ఆడపాదికి సంబంధించిన దుంప ఉంది, మగపాదికి సంబంధించిన దుంపలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ దుంపల్ని అలా ఒక కంటైనర్ లో పెట్టి మళ్ళీ సేవ్ చేసి ఉంచాను. ఏంటంటే డిసప్పాయింట్ అయినా కూడా మళ్ళీ నేను ప్రయత్నం చేసి ఈ సంవత్సరం ఏంటంటే ఒక కంటైనర్ లో ఆడపాదు పెట్టేశాను, ఇంకొక కంటైనర్ లో మగపాదు పెట్టాను. మగపాదు అయితే చాలా స్పీడ్ గా పెరిగి చూసారా తీగలు కూడా ఎంత దూరం పాకాయో. అయితే ఆడపాదికి సంబంధించి ఈసారి తీగలు స్పీడ్ గా రాలేదు, ఏంటి అన్హెల్దీగా కొంచెం ముడతలు ముడతలుగా అయిపోయింది. ఫస్ట్ దుంప నుంచి ఎంతెంత తీగలు వచ్చేసరికి అండి. అప్పుడు కూడా ఈ ఇయర్ కూడా నేను ఫెయిల్ అవుతానేమో అనిపించింది. సో వేప నూనె, పొగాకు ద్రావణం, పుల్లటి మజ్జిగ ఇలా కొంచెం మార్చి మార్చి స్ప్రేలుగా చేసి మళ్ళీ ఎరువులు అవి వేసి కొంచెం ఆ పాదికి పోషణ అది చేశాను అనమాట. ఒక్కసారిగా పెరుగుదల కొంచెం కొంచెం స్పీడ్ గా పెరుగుతుంది అనే టైంకి ఇంకా గుబురుగా చాలా చాలా స్పీడ్ గా పెరిగిపోయింది అనమాట. పెరుగుదల స్టార్ట్ అయ్యేసరికి కొంచెం సాగేసరికి తీగలు చాలా స్పీడ్ గా పెరిగిందండి. అయితే మగపాదికేమో సన్నగా పొడవుగా అలా వెళ్ళిపోతున్నాయి తీగలు, ఆడపాదికి ఏంటంటే గుబురుగా వచ్చింది చూసారా, ఇది ఆడపాదండి.
ఆ కాయలు కూడా రెడీ అయిపోయాయి హార్వెస్ట్ చేయడానికి. అసలు ఇన్ని రకాల కూరగాయల్ని పండించి హార్వెస్ట్లు తీసుకున్నా కూడా ఆరకాకరపాదిని అంటే ఫెయిల్యూర్స్ తర్వాత వచ్చే సక్సెస్ చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. ఆరకాకరకాయలను చూసినప్పుడు గార్డెన్ లో పాదికి చాలా సంతోషంగా అనిపిస్తుంది, ఎంతో ఏదో సాధించేసినట్టు అనిపిస్తుంది అనమాట. సో మీకు కూడా చూపిస్తాను రండి, దగ్గరగా చూపించాను. ఇగోండి, పెద్ద సైజు కంటైనర్ లో పెట్టుకుంటే మనకి కాయలు అనేవి బాగా రెడీ అవుతాయి అనమాట. చూసారా, ఇదిగోండి ఇదిగోండి కాయలు. అయితే ఆ ఆడ పువ్వులు ఇలా ఉంటాయి అన్నమాట. కాయ వచ్చి చివరి పువ్వు ఉంటాయి. ఇంకా ఆడపాదుకి సంబంధించి ఈ పాదుకి అన్ని ఆడపువ్వులే వస్తాయండి, మగ పాదుకి అన్ని మగ పువ్వులే వస్తాయి. మనకి బీర, కాకర, పొట్ల అనపలాగా ఒక పాదుకి రెండు రకాల ఫ్లవర్స్ అలా రావటం జరగదనమాట. సో ఈ కాయలు నేను హ్యాండ్ పాలినేషన్ చేయకుండానే చాలా బాగా కాయలుగా రెడీ అవుతున్నాయి, పాలినేషన్ జరిగి వాటికవే. ఒకవేళ ఈ కాయలు పిందెలుగా ఉన్నప్పుడే మాడిపోతున్నాయి అనిపిస్తే మీరు హ్యాండ్ పాలినేషన్ చేయొచ్చు అనమాట. మగపాదుకి సంబంధించిన పువ్వుల్ని తీసుకుని ఆడపాదు ఈ ఆడపువ్వు మీద స్టిగ్మా మీద చూపిస్తాను మీకు హ్యాండ్ పాలినేషన్. మగ పువ్వులన్నీ ఇలా ఉంటాయండి, మార్నింగ్ టైంలో ఇచ్చుకుంటాయి అనమాట. రాలిపోయినాయి కింద, ఇగోండి ఇలా ఓన్లీ పువ్వు మాత్రమే ఉంటుంది మగ పువ్వుకి. సేమ్ ఈ బీర కాకర పొట్ల వాటిలాగానేనండి. ఈ ఎల్లో కలర్ పుప్పొడిని ఇదిగోండి మామూలుగా చూపిస్తాను. మార్నింగ్ టైం అయితే ఇంకా పువ్వు అది విచ్చుకుని బాగా కనపడేది. ఈ ఫీమేల్ ఫ్లవర్ స్టిగ్మా మీద ఇలా రబ్ చేయటం వల్ల చక్కగా హ్యాండ్ పాలినేషన్ అది జరిగి సక్సెస్ఫుల్ గా మనకి ఇలా కాయలుగా మారుతాయి అనమాట. సో ఇవి హార్వెస్ట్ కి రెడీ అయిపోయాయండి. ఇగోండి ఆకాకి కూడా చాలా బాగా తీగ పాకే కొద్దీ కూడా కనుపు కనుపు దగ్గర కూడా పిందెలు వస్తాయండి. మీకు కనపడుతున్నాయి కదా, ఇగోండి ఈ పిందెలన్నీ కూడా చక్కగా కాయలుగా మారి మంచిగా మంచి సైజులో మనకి రావటానికి కావాల్సిన ఎరువులు అవి మనం వేసుకుంటూ ఉంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. సో ఇగోండి కాయలు చక్కగా రెడీ అవుతున్నాయి. ఫస్ట్ లో కొంచెం తక్కువగా దొరికినా తర్వాత తర్వాత మనకి కూరకు సరిపడా వస్తాయి కాయలు. అసలు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. తీసండి.
పాదు పెట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాపండి. చాలా హ్యాపీగా ఉంది. ఇది మూడో సంవత్సరం, అంటే 3 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా పెడుతున్నాను, కానీ మూడో సంవత్సరం హార్వెస్ట్లు తీసుకోగలుగుతున్నాను. పింద అయితే చాలా బాగుందండి. కనుపు కనుపుకి కూడా ఆ కాకర పిందెలే చక్కగా పాలినేషన్ కూడా జరుగుతుంది.
ఆకుల మధ్యలో ఉన్నాయి. ఈ ఫీమేల్ పాదు కూడా గుబ్బురుగా పెరగటం వల్ల మనం వెతికి వెతికి కొయ్యాలనుకుంటా ఎక్కువ కాయలు రెడీ అయినప్పుడు. ఇదే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి మనకి పాదు గురించి ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియదులేండి. ఇంకా చూద్దాం, చాలా రోజుల పాటు మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు. ఇంకా లేవులేండి, పెందలన్నీ కూడా ఎదగాలి. కొద్దిగా దొరికాయి సరే.
ఇంకా వీటికి వచ్చే పెస్ట్ల విషయానికి వస్తే అండి, ఆరకాకరపాదుకి మామూలు కాకరపాదు కంటే కొంచెం ఎక్కువగా అంటే హెల్దీగా పెరిగినంతసేపు బాగానే పెరుగుతుంది. వన్స్ ఒకసారి ఆ పసుపు రంగు పూలు ఆ పచ్చ పురుగుల్లాగా ఉంటాయండి, అవి కానీ తామర పురుగులు అంటారు, అవి కానీ అటాక్ అయితేనే కొంచెం పాదుని తొందరగా అన్హెల్దీగా మార్చేస్తాయి. సో మనం వాటిని రాకముందు నుంచే పొగాకు ద్రావణం కానీ లేదా గోమూత్రం, వేప నూనె ఇలాంటి వాటిని మనం మార్చి మార్చి స్ప్రేలుగా చేసుకుంటే చాలా వరకు పెస్టులు రాకుండా ముందుగానే కంట్రోల్ అవుతాయి. అలాగే మొక్కల మీద చేసే స్ప్రేలు ఎంత ఇంపార్టెంటో మొక్క మొదలు ఇచ్చే ఎరువులు కూడా అంతే ఇంపార్టెంట్ అన్నమాట. సో ఇది కనుపు కనుపుకి కూడా చక్కగా కాయలు వస్తాయి కాబట్టి మనం మొక్క మొదలన 15 రోజులకు ఒకసారి కంపల్సరిగా బాగా మాగిన పశువుల ఎరువును వేసుకోవాలి. మట్టిని కూడా ఎప్పటికప్పుడు మనం గుల్ల చేసుకుంటూ ఉండాలండి. కలుపు మొక్కలు అవన్నీ కూడా తీసేసుకుంటూ చక్కగా గుల్ల చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ప్రస్తుతానికైతే పాదు చాలా హెల్దీగా ఉందండి. ఎక్కడ అసలు చిన్న ఆకుల మీద ఎక్కడ రంధ్రాలు కానీ మచ్చలు కానీ ఏమీ లేవన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల పాటు దగ్గర దగ్గర 5 నుంచి 6 నెలల పాటు మనకి కాపు అనేది ఉంటుందండి. మీరు ఇన్ కేసు ఇప్పటి వరకు విత్తనాలు పెట్టుకోకపోతే పెట్టేసుకోండి. ఏంటంటే దుంపలైనా రెడీ అవుతాయి. మనకి సీజన్ అయిపోయినా కూడా కొంచెం ఆ తీగలు అవి పాకేటప్పుడు ఆడపాదులు వచ్చినా మగపాదులు వచ్చినా మీరు అలా చక్కగా వెయిట్ చేస్తూ మీరు పాదును కానీ పెంచినట్లయితే లోపల ఒకవేళ ఇన్ కేసు రెండు వస్తే హ్యాపీ అనమాట. ఒకవేళ ఒక పాది అయినా కూడా దుంపలు అనేవి రెడీ అవుతాయి. ఇంకా మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది, ఇవి మగపాదుకు సంబంధించినవి, ఇవి ఆడపాదుకు సంబంధించినవి అని. వాటిని మనం అలా సేవ్ చేసి పెట్టుకుంటే మన ప్రమేయం లేకుండా ప్రకృతే చెప్పుద్ది అనమాట. వాటి సీజన్ వచ్చేసరికి వాటి నుంచి చక్కగా కొత్త తీగలు అనేవి వాటంతట అవి వచ్చేస్తాయి. అప్పుడు మనం వాటిని తీసుకుని కంటైనర్స్ లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం విత్తనాలు కానీ పెట్టుకుంటే ఒకవేళ దుంపలు దొరికితే మీకు పెట్టేసుకోండి, లేదంటే విత్తనాల ద్వారా పెంచుకోవాలంటే విత్తనాలకైతే జర్మినేషన్ రేటు చాలా తక్కువ ఉంటుందండి. దగ్గర దగ్గరగా 100%లో 80% ఫెయిల్యూరే ఉంటుంది, ఆ 20% అనమాట మనకి జర్మినేషన్ రేట్ అనేది. సో విత్తనాలు పెట్టేసుకుంటే కొన్నేమో వారానికి 10 రోజులకు వస్తాయి, కొన్నేమో నెలకు వస్తాయండి. ఇంకొకసారి ఏంటంటే ఒక్కొక్కసారి ఈ సీజన్ లో పెట్టుకున్న విత్తనాలు నెక్స్ట్ సీజన్ కి మొలకలు వస్తాయి. సో అలా జరుగుతూ ఉంటుందండి. కొంచెం చాలా ఓపిక అనేది అవసరం. అలాగే నాణ్యమైన విత్తనాలు కూడా తెచ్చుకుని పెట్టుకోవచ్చు. ఒకవేళ మన దగ్గర పాదు కానీ ఉంటే, లేదా మనకు తెలిసిన వాళ్ళ ఇంట్లో పాదు ఉన్నా కూడా బాగా పండిపోయిన కాయల్లో నుంచి కూడా గింజలను కలెక్ట్ చేసి మనం విత్తనాలను సేకరించుకుని పెట్టుకోవచ్చు అనమాట. ఒకసారి మనకు ఆ దుంపలు ఫామ్ అయ్యే వరకు పాదుని పెంచితే ఒక ఐడియా వచ్చేస్తుంది. మగపాదు ఆడపాదు సంబంధించిన దుంపల్ని కానీ మనం కలెక్ట్ చేసుకోగలిగితే ఇక ప్రతి సంవత్సరం ఫెయిల్యూర్ లేకుండా సక్సెస్ఫుల్ గా మనం పెంచుకోవచ్చు. ఒక 2-3 పాదులు పెట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ మీ దగ్గర దుంపలు కానీ ఉండి, ఆడ దుంపలు కానీ ఉండి ఒక 2 లేదా 3 కంటైనర్స్ లో పెట్టుకుంటే ఒక మగపాదు ఉన్నా చాలు, ఎక్కువ కాయలనే వస్తాయి. సో మన దగ్గర అయితే ప్రస్తుతానికి ఒక ఆడపాదు ఒక మగపాదు ఉంది. వీటిని హార్వెస్ట్ కూడా చేసుకుందాము. ముందు ముందు అయితే ఇంకా ఎక్కువ కాయలు కూడా వస్తాయి. ఒక 4-5 కాయల వరకు రెడీ అయ్యాయి. సో ఆ హ్యాపీనెస్ ని మీతో షేర్ చేసుకుందామని ఈ చిన్న వీడియో అనమాట. పెద్ద సైజు కంటైనర్స్ నే ప్రిఫర్ చేయండి. అలాగే ఎండ తగిలే ప్లేస్ లో కంటైనర్స్ ని పెట్టుకోవాలి. కంపల్సరిగా మనం కంపోస్ట్ తో పాటుగా 15 రోజులకు ఒకసారి, వారానికి 1-2 సార్లు లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తే ఎంతవరకు మనం కంటైనర్స్ లో బంధించేసి కూరగాయ మొక్కల్ని పెంచుకునేటప్పుడు ఎప్పటికప్పుడు మనం కంటైనర్ లో ఉండే మట్టిని సారవంతం చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది వర్షాకాలం కాబట్టి కంటిన్యూస్ గా వర్షాలు ఒక వారం రోజులు పడితే ఆ మట్టిలో ఉండే బలమంతా కూడా పోతుంది. సో అలా ఆ మట్టిని మనం ఎప్పటికప్పుడు ఫర్టిలైజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మట్టిలో ఎరువులు అవి వేసి కలుపుకోవటం, ఎప్సమ్ సాల్ట్ అని, బోన్ మీల్ ఇలాంటి వాటిని మనం వేసుకుంటూ ఉండాలి. చాలా సింపుల్ అండి. కొంచెం మనకి కొత్తలో కష్టంగా అనిపించినా చేసే కొద్దీ కూడా దానిలో ఉండే ఆ లోటుపాట్లన్నీ కూడా మనకు తెలుస్తాయి. సులువైన పద్ధతులు కూడా మనకు ఒక అవగాహనకు వచ్చేస్తాయి. ఈజీ అయిపోతుంది గార్డెనింగ్. ఒక్కొక్కసారి మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎంత బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా వాతావరణంలో మార్పుల వల్ల కూడా ఒక్కొక్కసారి మనకి ఫెయిల్యూర్స్ అనేవి వస్తాయి. గార్డెనింగ్ లో ఎప్పుడు సక్సెస్ అని కాదండి, అప్పుడప్పుడు ఎంత ఎక్స్పీరియన్స్ పర్సన్స్ కైనా ఫెయిల్యూర్స్ ఉంటాయి. మనం డిసప్పాయింట్ అవ్వకూడదు, మళ్ళీ మళ్ళీ అలా ప్రయత్నం చేసుకుంటూ ముందుకు వెళ్ళటమే. సో ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి. మీరు కూడా గార్డెన్ లో ఆరకాకర పాదును కానీ పెంచుతున్నారా? మీ పాదు ఇప్పుడు ఏ స్టేజ్ లో ఉంది? నాకు కావాలంటే నాకు ఇన్స్టాగ్రామ్ లో మీ గార్డెన్ పిక్స్ ని కూడా షేర్ చేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ లో మీ గార్డెన్ పిక్స్ ని కూడా షేర్ చేయండి, మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.